దేవుని యొక్క అతి శ్రేష్టమైన నామంలో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. మీ అందరు బాగున్నారండి. మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాము. అలాగనే ఈ యొక్క పరిచర్య కొరకు కూడా మీరు ప్రార్థిస్తున్నందుకు ప్రత్యేకంగా వందనాలు తెలుపుతూ ఉన్నాను. ఈ సమయమందు మరి ప్రార్థించుకుని వాక్య పరిచర్యలకు వెళ్దాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, కృపల దేవి సైనిక వందనాలు తండ్రి. ఇంతవరకు నీ యొక్క కృపాక్షేమల ద్వారా మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి నీ కృపచాటున మమ్మల్ని అందరూ మీరు బలపరిచినందుకు నీకు వందనాలు. ఈ యొక్క సమయమందు ప్రభు వాక్యము విత్తనై ఉండగా తండ్రి, నీ యొక్క పరిశుద్ధాత్మ మా అందరికి తోడుగా ఉండి మా హృదయాలతోటి మీరు సూటిగా తేటగా మాట్లాడతారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క దినమందు మనము వాక్యము చూసినట్లయితే వాక్యాంశము ధనము మరియు శక్తివంతమైన సేవ అవసరమై ఉన్నది. ధనము మరియు శక్తివంతమైన సేవ అవసరమై ఉన్నదనే అంశం ద్వారా మనము మాట్లాడుకోబోచు ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క నేటి దినాల్లో మరి ఎన్నో సంఘాలు కట్టబడుచు ఉన్నాయి. మరి ఆ యొక్క సేవకులకి ధనం ఉండడం బట్టి వారి యొక్క సొంతంగానే కొన్ని సంఘాలు కట్టుకుంటూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. కట్టబడిన సంఘము మరి అది నిజమైన సంఘము కాదని నేను అనటం లేదు, కానీ పూర్వంలో మరి ఈ యొక్క పాత నిబంధన ప్రకారముగా మరి ఒక గుడారము లేదంటే ఒక సంఘము కట్టాలంటే ప్రతి ఒక్కరూ మరి వారికి తోచిన రీతిగా మరి సంఘానికి డొనేషన్ చేసేవారు. అనగా మరి ఆ యొక్క విరాళాలు సేకరించి ఆ యొక్క సంఘాన్ని కట్టడానికి మరి ఎంతగానో ప్రయత్నం చేసేవారు. అలాగనే ఇక్కడ మనము చూసుకున్నట్లయితే నిర్గమకాండంలో ఒక సంఘం ఉన్నది. ఏమండి, ఆ సంఘము మొదటగా ఏర్పరచబడిన సంఘము, మోషే ద్వారా గుడారం ఏర్పరచబడిన మరి సంఘముగా మనం చూస్తూ ఉన్నాం. మరి పరలోకములో ఎలా అయితే ఎలా ఉంటుందో అదే రూపముగా ఈ యొక్క భూమి మీద కూడా అటువంటి రీతిగానే దేవుడు మోషే ద్వారా కట్టించడం మనము చూస్తూ ఉన్నాం. మరి ఆ యొక్క దేవాలయాన్ని, ఆ గుడారాన్ని కట్టడానికి ఎంతో మరి నిధులు అవసరము, ఎంతో ధనం అవసరము, ఎంతగానో వెండి అవసరము, అలాగనే బంగారం అవసరము, ఎన్నో పనిముట్లు అవసరము. ఈ పనిముట్లన్నీ ఎవరిచ్చి ఉన్నారు, ఎవరి ద్వారా వచ్చి ఉన్నాయి, అలాగనే మరి ఏ విధముగా మరి ఆ యొక్క మరి దేవుడు సంఘాన్ని ఏర్పాటు చేస్తున్నాడు ఈ యొక్క లోకంలో, ఈ భూమి మీద మొదటి మరి ఆరాధన చేసుకోవడానికి దేవుడిచ్చిన గొప్ప విశాలమైన మందిరం ఏంటన్నది మనం చూద్దాం ఈరోజు. అయితే మనము చూసినట్లయితే నిర్గమకాండము 25వ అధ్యాయము 2వ వాక్య భాగము మనం ఒకసారి మొదటి నుంచి మనం చదువుకున్నట్లయితే, యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నాకు ప్రతిష్టార్పణ తీసుకుని రండని ఇశ్రాయేలుతో చెప్పుము. మనస్పూర్వకముగా అర్పించి ప్రతి మనుషుని యొద్ద దానిని తీసుకునవలెను. మీరు వారి యొద్ద తీసుకునవలసిన అర్పణలేవనగా బంగారు, వెండి, ఇత్తడి, నీల, ధూమ్ర, రత్న వర్ణములు, సన్నపు నార, మేక వెంట్రుకలు, ఇంకా చాలా మరి రకాలైన మరి వనరులు మనకి కనబడుచు ఉన్నాయి. మరి ఇవన్నీ దేవుడు ఎందుకని తీసుకోమన్నాడు? వెండిని ఎందుకని తీసుకోమన్నాడు? అలాగనే బంగారాన్ని ఎందుకని తీసుకోమన్నాడు? ఇవన్నీ మరి దేవాలయంలో ఉపయోగించడానికి ఒక మరి సామగ్రిగా మనకి కనబడుచున్నది. ప్రాముఖ్యంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఎవరైతే మనసు పూర్వకంగా ఇస్తారో వారి దగ్గర నుంచి తీసుకోమంటున్నాడు దేవుడు. ఏమండి, కొంతమంది సేవకులు బలవంతం పెడుతూ ఉంటారు. ఏమండి, దేవుడు ఎప్పుడునూ విశ్వాసులను బలవంతము పెట్టే దేవుడు కాదు మన దేవుడు. ఏమండి, మన దేవుడు బలపరిచి వారి దగ్గర నుంచి వారి యొక్క కృతజ్ఞత చెప్పున తీసుకోవాలని ఆశపడతాడేమో కానీ బలవంతముగా ఆ యొక్క ధనాన్ని తీసుకునే దేవుడు కాదు. ఒక స్టోరీ మనం చూసినట్లయితే ఇది జరిగిన విషయము. నేను హైదరాబాద్ ప్రాంతంలో ఉద్యోగం చేస్తున్నప్పుడు అక్కడ అమీర్పేటలో ఒక అతను చనిపోయాడు. ఏ విధంగా చనిపోయాడు ఏంటన్నది చూసినట్లయితే అతను ఒక గొప్ప పెద్ద మందిరానికి వెళ్తాడు. నేను ఈ యొక్క మందిరం యొక్క పేరుని నేను చెప్పను, కానీ ఈ యొక్క స్టోరీ విన్న తర్వాత ఆ మందిరము ఎవరిది ఏంటన్నది మీకే అర్థమైపోతుంది. అయితే ప్రియదేవులారా, ఇతను ఆ యొక్క పెద్ద మందిరానికి వెళ్తాడు. ప్రతి వారము వెళ్తూ ఉంటాడు, వస్తూ ఉంటాడు. అయితే ఇతను హైందవ కుటుంబంలోంచి వచ్చి ఉన్నాడు, అంటే హిందువు యొక్క కుటుంబంలోంచి వచ్చి ఉన్నాడు. అయితే తన యొక్క భార్య మాత్రం మారలేదు, ఇంకను హైందవ ఆ మార్గంలోనే ఉంటూ ఉన్నది. అయితే ఇతను ఆ యొక్క మందిరానికి వెళ్ళి ఆ మందిరంలో అతను చెప్తున్న విధముగా, ఇదిగో నీవు ఇంత సహాయం చేస్తే నీ కుటుంబాన్ని దేవుడు దీవిస్తాడు అని ఆ యొక్క సేవకులు బోధించినప్పుడు ఇతను ఆ మాట ప్రకారముగా నేను కూడా ఎంతో కొంత సంఘానికి ఇవ్వాలని ఆశపడి అతను మరి పేరు నమోదు చేసుకుని ఇంటికి వచ్చేసాడండి. మరి తన యొక్క భార్య కూడా ఇంకా మారలేదు కదండి, ఇంకను హైందవ సహోదరిగానే కనబడుచు ఉన్నది. అయితే అక్కడున్న సేవకులు కొంతమంది ఫోన్ చేసి, అయ్యా మీరు ఫలానా తేదీకి ఇస్తానన్నారు ఒక ఇంత మట్టుకు ధనము, మీరు ఎందుకని ఇవ్వట్లేదు అని అప్పుడు మేము ఇస్తాం ఇస్తామని చెప్పారు. అయితే ఒకరోజు ఆ యొక్క భర్త ఫోన్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడంటండి. వెళ్ళిపోయినప్పుడు వారు సంఘం నుంచి ఫోన్ చేశారు. ఫోన్ చేసినాక, మీ భర్త ఇలాగన సంఘానికి వస్తూ ఉన్నారు, మీ యొక్క భర్త ఇంత ధనము ఇస్తానని చెప్పి ఉన్నారు, అయితే ఇంకా ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తారని అన్నప్పుడు వెంటనే ఆ యొక్క భార్య వచ్చి ఉన్నది. అయితే భర్తతో మాట్లాడుచూ ఉన్నది. ఏమనంటే, నాకు తెలియకుండా నీవు ఎందుకని ఆ మందిరానికి వెళ్తున్నావు, ఈ యొక్క కార్యములన్నీ జరిగిస్తున్నావని ఆ యొక్క దినమందు మరి ఎంతగానో గొడవలు జరిగి ఉన్నాయంటాడు. గొడవలు జరిగినప్పుడు ఆ కుటుంబం అంతయు ఆత్మహత్య చేసుకుని చనిపోయినారు. ఇది నేను ఎందుకని చెప్తున్నా అంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి ఒక్కరిని మనసు పూర్తిగా ఇమ్మంటున్నాడు. మిమ్మల్ని బాధించుకుని ఇబ్బందులు పెట్టుకుని దేవుడు ఇమ్మంటలేదు, మనసు పూర్తిగా దేవుడు ఇమ్మంటున్నాడు. ఒకవేళ మనము మనసు పూర్తిగా దేవునికి మనం సమర్పించుకున్నట్లయితే ఆయన కూడా అటువంటి రీతిగానే పట్టజాలంత విస్తారంగా మనల్ని దీవిస్తూనే ఉంటాడు. మలాకి రాసిన ఆ యొక్క పత్రికలో కూడా మనం చదువుదాం, గ్రంథంలో కూడా మనం చూస్తున్నాం 3వ అధ్యాయంలో 10వ వచనంలో ఏమండి, విస్తారముగా నీవు దీవించబడతావని మరి ఎన్నో గ్రంథాలు ఎన్నో వచనాలు మనకి తేట తెల్లంగా మనకి తెలియపరుస్తూ ఉన్నాయి. మనము ఇతరులకు సహాయం చేసామనుకోండి, సంతోషముగా మనము సహాయం చేస్తున్నామంటే ఏదో ఒక దినమందు వారు మనకి సహాయం చేయడానికి ముందుకు వస్తూ ఉంటారు. అలాగనే దేవుని యొక్క పరిచర్యలో ఏదైతే అవసరం ఉంటుందో, ధనం కావచ్చు, లేకపోతే మాట సహాయం కావచ్చు, లేదంటే వనరులు కావచ్చు, ఏదైనాను ఏ సహాయమైనను దేవుడి యొక్క మందిరంలో మనం కుమ్మరించుకుని ఉన్నామంటే దేవుడు వెంటనే మనల్ని దీవించడానికి కూడా చక్కటి ఆస్కారం ఉంటుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది దేవుని యొక్క మందిరానికి ఇచ్చి, ఇదిగో ఆ యొక్క ఫ్యాన్ మీద నా పేరు ఉండాలి, లేకపోతే ఆ బల్ల మీద నా పేరు ఉండాలి, లేకపోతే ఆ గిన్నె మీద నా పేరు ఉండాలి, లేకపోతే ఆ పులిపీట మీద నా పేరు ఉండాలి, ఆ యొక్క సేవకుడు వాడుచున్న ఆ యొక్క సౌండ్ బాక్స్ మీద నా పేరు ఉండాలి, ఇంకా ఎన్నో పనిముట్లు ఇచ్చినప్పుడు నా యొక్క పేర్లు ఉండాలి, నా యొక్క పేర్లు ఉండాలి, జ్ఞాపకార్థముగా నా యొక్క తండ్రి యొక్క జ్ఞాపకార్థముగా, నా తల్లి యొక్క జ్ఞాపకార్థముగా నేను ఈ యొక్క పనిముట్టుని ఇస్తూ ఉన్నాను, మీరు ఇలాగ ప్రింట్ చేయండి అని చెప్పినట్లయితే ఏమండి, దేవుడు ఒక మాట అంటున్నాడు, నీవు కుడి చేతి నుంచి ఇచ్చినది ఎడమ చేతికి కూడా తెలియకూడదు. అలాంటిది నీవు దేవుని యొక్క మందిరంలోనే నీ పేరు రాయిపించుకుంటే పరలోకంలో నీ పేరు ఉండదు, నీ పేరు ఉండదు. మరలా మరలా నేను చెప్తూ ఉన్నాను, ఒకవేళ దేవుని యొక్క సన్నిధానంలో ఇదిగో నేను ఇది ఇచ్చున్నానని నీ పేరు రాయిపించుకున్నట్లయితే పరలోకంలో నీ పేరు ఉండదు, జీవ గ్రంథంలో నీ పేరు ఉండదు, తుడిచికి పెట్టుకుపోతుంది. ఒకవేళ సంఘంలో మునుపుటిలో ఇదిగో నేను ఒక పనిముట్టినిచ్చి ఉన్నాను, నా పేరు అక్కడ ఉన్నది అని నీవు అనుకున్నట్లయితే అది నీవు తొలగించుకుంటే సరాసరి, లేదంటే నీ జీవితము నేను చెప్పనండి ఇంకా. కనుక ప్రియదేవుని బిడ్డలారా, ఈ రోజున సేవకులు కూడా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే వారు ఈ యొక్క పనిముట్టి ఇస్తున్నారు కాబట్టి ఆ పనిముట్టి మీద వారి యొక్క పేరు ఉండకపోతే వారు అడుగుతారు, సాధారణంగా వారు అడుగుతారు, మేము ఇస్తున్నాం కదండి అయ్యగారు, మా పేరు రాయాలండి అంటారు. అప్పుడు మీరేం చెప్పాలి? అమ్మ మీరు ఈ పేరు రాసుకున్నట్లయితే మీరు ఇచ్చిన ప్రతిఫలం ఉండదు. సంఘాల్లో కూడా ఏమండి, 100 రూపాయలు కానుక ఇచ్చారు, 200 రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు, 1000 రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు అని చదువుతూ ఉంటారు. అవి కూడా వ్యర్థమైనవి, వ్యర్థమైన క్రియలు. ఇవన్నీ మనం మానుకున్నట్లయితే ఏమండి, ఇవ్వాలి అనుకున్నవాడు ఎప్పుడైనాను దేవునికి మందిరానికి ఇస్తాడు కానుక. ఏమండి, పేరు చెప్తేనే ఇస్తారు అన్నవాడు దగ్గర నీవు కానుక తీసుకోవద్దు. అందుకని దేవుడు కూడా అదే చెప్తున్నాడు, మనస్ఫూర్తిగా ఎవరైతే ఇస్తారో వారి దగ్గర మాత్రమే మీరు తీసుకోండి. ఈ రోజున చాలా సంఘాల్లో ఏమండి, నేను ఈ యొక్క పనిముట్టినిచ్చి ఉన్నాను, నా పనిముట్టిని సరిగ్గా వాడటం లేదని మరి కొట్లాటలు జరిగి సంఘాలు కూడా ఎంతో ఉన్నాయి. ఏమండి, నేను ఈ యొక్క స్థలం ఇచ్చి ఉన్నాను, ఈ స్థలంలో నేనే ఆరాధన చేయాలి, నేనే పాట పాడాలి, నేనే వాక్యం చెప్పాలి అన్న పెద్దలు లేరా? అన్న విశ్వాసులు లేరా? ఉన్నారు. కనుక వారందరికీ నేను ఒకటే చెప్తూ ఉన్నాను, ఒకవేళ దేవుని యొక్క మందిరానికి ఇది ఇచ్చి ఇది నాది అని అనుకున్నావంటే నీకు ఏది రాకుండా దేవుడు చేస్తాడు. నీకు ఏది రాకుండా ఇంకను సమస్తంలో నువ్వు అన్నీ నష్టపోయే రీతిగా దేవుడు చేస్తాడు. ఇది నాది, దేవుని యొక్క మందిరానికి ఇచ్చి ఇది నాది అని నీవు అనుకున్నట్లయితే, దేవునికి ఇచ్చావా మర్చిపో అంతే. ఇంకా ఏమండి, దేవునికి ఇచ్చావా? సంఘంలో వారి యొక్క పనుల నిమిత్తమై వారు వాడుకున్నారనుకోండి, వారికే శాపగ్రస్తము, వారికి శాపగ్రస్తము. ఏమండి, చాలామంది అడుగుతూ ఉంటారు. సంఖ్యాకాండము 18వ అధ్యాయము 24వ వాక్య భాగం ఒకసారి మనం పరిశీలన చేద్దాం. అయితే ఇశ్రాయేలు యెహోవాకు ప్రతిష్టార్పణములు అర్పించుచు దశమ భాగములను నేను లేవీలకు స్వాస్థ్యముగా ఇచ్చితిని, అందుచేతను వారు ఇశ్రాయేలు మధ్యను స్వాస్థ్యము సంపాదింపకూడదని వారితో చెప్పాను. 12 గోత్రాలు ఉన్నాయండి. 12 గోత్రాలు ఈ యొక్క లేవి గోత్రం కూడా ఉన్నది. 11 గోత్రాలకి, అర్ధ గోత్రాలకు కూడా దేవుడు పంచిపెట్టి ఉన్నాడు ఈ యొక్క లోకాన్ని. అయితే ఈ యొక్క లేవీలకు మాత్రము ఏమీ లేదు. అయితే లేవీలు దేవుని యొక్క పనిలో ఉండాలని దేవుడు కోరుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు లేవి గోత్రము మనకున్నదండి, సేవకులుగా మనకున్నది. ఆ లేవి గోత్రములో లేవీలుగా యాజకులుగా మనం ఉన్నందుకు సంతోషపడాలి, ఇంకను తృప్తి చెందాలి. ఈ రోజున సేవకుడికి తృప్తి ఉండట్లేదు. ఏమండి, తృప్తి ఉండట్లేదండి. ఒక మాట చెప్తాను.
ధనం ఎక్కువైపోతుంటే విర్రవీగిపోతున్నారు సేవకులు. ఇది గమనించండి. నేను సేవకుడినే, నాతో పాటు ఎంతోమంది పెద్ద పెద్ద సేవకులు ఉన్నారు, అలాగనే చిన్న సేవకులు కూడా ఉన్నారు. ఎవరి ద్వారా ఏ మాట వస్తుందో ఎవరికి తెలీదు. దేవుడే ఆ యొక్క మాటను మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. అతను నాకు చెప్తుండడం ఏంటి అని నీవు అనుకోవద్దు. నా ద్వారా దేవుడు నీతో ఈ రోజున మాట్లాడుతూ ఉన్నాడేమో. సేవకుడు ఏ రీతిగా ఉండాలో ఆ రీతిగానే ఉండాలి. దేవుడు ఆ యొక్క సేవకుడిని తృప్తిపరుస్తాడు. ఏలియాని ఆ యొక్క వాగు దగ్గర ఆయన తృప్తిపరచలేదా? ఆయన నమ్ముకున్న వారిని ఎన్నడూను ఆయన విడవడు, ఎడబాయడు. చివరి వరకు ఆయన ఎత్తుకునే ఉంటాడు, ముద్దాడుతూనే ఉంటాడు. నీ యొక్క క్షేమకరములో ఆయన తోడుగా ఉండి నిన్ను నిలబెడతాడు. చిన్న సంఘమైన పెద్ద సంఘమైన నమ్మకములో సేవకుడు ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, ఈ రోజున చాలామంది దశమ భాగములు ఇచ్చి, కానుకలు ఇచ్చి, ఏమండి, ఆ యొక్క సేవకుడు చేస్తున్న పనులు బట్టి దేవునికి మందిరాన్ని కూడా విడిచేవారు చాలామంది ఉంటున్నారు. ఒక సేవకుడు సేవకుడని చెప్తూ ఉన్న ఆ తోడేలు బట్టి విశ్వాసులు లోకములో కలిసిపోతున్నారు నీ వల్ల. ఏమండి, సేవకుడికి ఉండవచ్చిన తత్వం ఏంటంటే విశ్వాసులు ఆపదలో ఉన్నట్లయితే వారిని ఆదుకోవాలి. దేవుని యొక్క మందిరానికి ఇస్తున్న ఆ యొక్క ధనాన్ని నీవు ప్రజల కొరకు కూడా నీవు ఉపయోగించాలి. నీవు ఎంతవరకు వాడుకుంటావో అంతవరకు వాడుకుని, నీవు ఎంతవరకు జీవించాలో, ఎంతవరకు ఆహారము తినాలో అంతవరకు నీవు వాడుకుని, మిగతాది ప్రజలు అనగా బీదలుగా ఉన్నవారు, తల్లిదండ్రులు లేని వారికి, అనాథలుగా ఉన్నవారికి నీవు సేవ చేయాలి. ఇదే కదా దేవుడు కోరుకుంటున్నది. వారిని దశమ భాగములు ఇచ్చి, భూఫలములు ఇచ్చి వారిని తృప్తిపరచండి అని దేవుడు చెప్పి ఉన్నాడు. ఆ తృప్తిలో మనకి ఉండట్లేదు. కార్లు కొనుక్కుంటున్నాం, బంగ్లాలు కొనుక్కుంటున్నాం, ఏమండి, ఆయా ప్రాంతాల్లో స్థలాలు కొనుక్కుంటున్నాం. మనకి దేవుడు ఏమిచ్చాడు? ఎటువంటి స్వాస్థ్యము లేదంట. ఇంకెందుకు భూములు కొనుక్కుంటున్నావు? ఇంకెందుకు బంగ్లాలు కొట్టుకుంటున్నావు? ఇంకెందుకు ఆ యొక్క కార్లు, మేడలు, మిద్దెలు నీకు కావాలంటూ ఉన్నావు? ప్రియ దేవుని సేవకుడ, సేవకురాల, మనము సాధారణమైన జీవితము అనుభవించాలి. సాధారణముగా మనము జీవించాలి. సాధారణముగా పరిశుద్ధులుగా మనం ఉండాలి. లోకంలో ఉన్నవారుగా మనం ఉండకూడదండి. సేవకుడికిని అలాగనే విశ్వాసికిని ఎటువంటి ఆ యొక్క వ్యత్యాసం లేదు. విశ్వాసి అలాగే ఉంటున్నాడు, సేవకుడు కూడా అలాగే ఉంటున్నాడు. అవిశ్వాసి అలాగే ఉంటున్నాడు, సేవకుడు అలాగే ఉంటున్నాడు.
సేవకుడు ఆ బట్టలు వేసుకుంటున్నాడు, అవిశ్వాసి కూడా అదే బట్టలు వేసుకుంటున్నాడు. అవిశ్వాసి అలాగనే మాట్లాడుతున్నాడు, సేవకుడు కూడా అలాగనే వ్యతిరేకంగానే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క రాకడ ఎన్నో సూచనలు వస్తూ ఉన్నాయి. మన మధ్యన తోడేళ్ళు వంటి జనాంగము రాబోచున్నది. తోడేళ్ళు వంటి ప్రవక్తలు, సేవకులు మారు వేషం వేసుకుని వస్తూ ఉన్నారంట. ఇదిగో ఆల్రెడీ బయలుదేరిపోయి ఉన్నారు. మొదటి శతాబ్దంలోనే అంత్యక్రీస్తు అనగా అబద్ధ బోధకులు బయలుదేరిపోయారండి. ఇంకా తర్వాత ఎప్పుడో దేవుని యొక్క రాకడికి ముందర వస్తారు వస్తారు అనుకుంటున్నారేమో. ఆ యొక్క మొదటి శతాబ్దంలోనే బయలుదేరిపోయారు. అబద్ధ క్రీస్తులు, అబద్ధ ప్రవక్తలు, అబద్ధ సేవకులు బయలుదేరిపోయారు. ఇంకను వారి యొక్క మాట వింటూనే ఏమండి, నీ యొక్క విశ్వాసాన్ని పోగొట్టుకుంటున్నావేమో ఒకసారి పరిశీలన చేసుకో సహోదరి సహోదరుడా. సేవకుడు, నిజమైన సేవకుడు ఎవరో, అబద్ధ సేవకుడు ఎవరో పరిశుద్ధ గ్రంథము తేట తెల్లగా తెలియపరుస్తున్నది. నీవిస్తున్న ధనము వారి యొక్క సుఖాలకు వాడుతున్నట్లయితే వారు అబద్ధ ప్రవక్తలు, అబద్ధ సేవకులు. నీవిస్తున్న ధనాన్ని వారు ఎంతవరకు అయితే పోషించుకోవాలో అంతవరకు పోషించుకొని ఇతరులకు పంచిపెడుతున్నారో అతనే నిజమైన సేవకుడు. కొన్ని డినామినేషన్స్ ఉంటాయండి, ఏమండి, వారికి కొంత లెక్కపత్రం ఉంటుంది. సేవకుడు దానిని ఏది ముట్టుకోడు, క్షుణ్ణముగా దాన్ని పరిశీలన చేసి ఏమండి ఆ యొక్క నాయకులకు పంపిస్తారు. ఆ నాయకులకు పంపించిన తర్వాత వారు ప్రతి సేవకుడికి డిస్ట్రిబ్యూషన్ చేస్తారు ఒక సాలరీ కింద. ఏమండి, అది కూడా నమ్మకముగా వారు తీసుకుంటూ ఉన్నారు. కొన్ని కొన్ని సంఘాలు అయితే ఎంత ధనం వస్తే అంతవరకు ఆ యొక్క సేవకుడికి అంగుడు మింగుడు ఇంకా ఉండదు, తినేయడమే. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, సేవకుడిగా నిన్ను చేసుకున్నది నువ్వు తినడానికి కాదు. సేవకుడిగా నిన్ను చేసుకున్నది నీవు సుఖించి సంతోషిస్తావని కాదు, ప్రజలను కూడా నీవు ఆదరిస్తావని దేవుడు నిన్ను నమ్మకముగా సేవకుడిగా చేశాడు దేవుడు. ఏమండి, కోట్లాది మంది ఉన్నారు, కానీ కొంతమంది మాత్రమే సేవకులుగా ఆయన ఏర్పాటు చేసుకున్నాడంటే నీ మీద ఎటువంటి నిర్ణయం ఉన్నదో అది జ్ఞాపకం చేసుకుని నిజముగా నమ్మకమైన సేవకుడిగా నువ్వు జీవిస్తే ఆ యొక్క పరలోక రాజ్యంలో కూడా నువ్వు బ్రతుకుతావు. నమ్మకముగా జీవించకపోతే ఈ యొక్క యాత్ర లోకంలో నువ్వు బ్రతుకుతావు, ఇంకా నరకాగ్నిలో నీవు వేయబడతావు. కనుక ఏ మార్గము నీకు కావాలో అది ఆలోచన చేసుకో. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మోషేతో దేవుడు అంటున్నాడు, ఇదిగో వారు విల్లింగ్గా ఒక మనసు పూర్తిగా వారు ఇస్తే తీసుకో, ఇచ్చినది ఏమండి, ఇచ్చినది దానితోటి ఆ యొక్క గుడారము, ఆ యొక్క మందిరము కట్టు అన్నాడు దేవుడు. ప్రియదేవుని బిడ్డలారా, ఎంతోమంది అక్కడున్న జనాంగమంతయు ఇస్తున్నప్పుడు మరి ఎంతో ధనం వచ్చిన్నది, ఎంతో బంగారం వచ్చినది, వెండి వచ్చినది, పనిముట్లు వచ్చేస్తున్నాయి. ఇంక ఇది చాలునని మోషే ద్వారా దేవుడు చెప్పాడు. ఇంక ఇది చాలును, సరిపోతుంది, ఎంతవరకు దీని ద్వారా ఒక గుడారాన్ని మనము వేసుకోవచ్చు, నేను అందులో నివాసం ఇస్తాను, దాని ద్వారా నేను మీతో మాట్లాడతాను అని దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. మొదటి కొరింథీలో మనం చూసినట్లయితే ప్రియదేవుని సంగమ, మొదటి కొరింథీలు 8వ అధ్యాయము 12వ వాక్య భాగం ఒకసారి మనం చూసినట్లయితే, మొదట ఒకడు సిద్ధమైన మనస్సు కలిగి ఉంటే శక్తికి మించి కాదు గాని కలిమి కొలిదియే ఇచ్చినది ప్రీతికరమవును. ఏమండి, ఇదిగో నేను ఇంత ఇచ్చేస్తాను అంత ఇచ్చేస్తానని చెప్పేస్తారు, కానీ ఎవరు ఏమండి, ఎవరికైతే కలిమిలో లేమిలో ఉన్న దానిలో ఎంత ఇస్తే అంత దేవునికి ప్రీతికరముగా ఉంటారు. ఏమండి, ఒక విధవరాలు తనకు కలిగిన ఆ యొక్క నాణెము ఇంకా ఏమీ లేదండి. యేసు ప్రభు అక్కడ ఉండి ఆ యొక్క విధవరాలను చూస్తూ ఉన్నాడు. ఏమన్నాడు? ప్రతి వాటిలో ఈమె నమ్మకస్తులుగా ఉన్నది అని దీవించాడు అని చెప్పాడు. సాక్ష్యము పొందుకున్నది ఆ యొక్క స్త్రీ. ఈ రోజున ఏమండి, మనము పరస తెరిచి చూస్తే అందులో 500 కాగితం ఉంటుంది, 200 కాగితం ఉంటుంది, 100 రూపాయల కాగితం ఉంటుంది, ఏమండి 50 రూపాయల కాగితం ఉంటుంది, 20 రూపాయల కాగితం ఉంటుంది, 10 రూపాయల కాగితం ఉంటుంది. ఇన్ని కాగితాలు ఉంటే కేవలము చిట్ట చివరిగా ఉన్న కాగితం అనగా 10 రూపాయలు మనం తీసి దేవుని యొక్క సన్నిధానంలో మనం వేస్తూ ఉంటాం. ఏమండి, నీకు ఎంతో ఉన్నది, ఎన్నో ఎన్నో డబ్బులు ఉన్నాయి పర్సులో, కానీ చిట్ట చివరిగా ఉన్న ఆ యొక్క కాగితాన్ని తీసుకుని దేవుని యొక్క మందిరంలో వేస్తాం. ఆయన బిచ్చగాడు కాదండి. ఏమండి, ఆయన బిచ్చగాడు కాదు. ఈ యొక్క ధనమంతయు, ఈ యొక్క స్థలమంతయు, ఇక్కడ ఉన్న సమస్తమంతయు ఆయన ద్వారే రూపించబడి ఉన్నది. ఈ లోకము ఆయన ద్వారా మాత్రమే రూపించబడి ఉన్నది. నీకు ధనం రావాలన్నా ఆయన ద్వారా వచ్చినది. మనదంటూ ఏది లేదు, మనదంటూ ఏది లేదు ఈ యొక్క లోకంలో. దేని కొరకు మనము ఆరాటపడుతూ ఉన్నాం? ఈ యొక్క ధనం కొరక మనము ఎంతైతే మనం దేవుని యొక్క మందిరానికి ఇస్తామో అంతకంటే రెట్టింపుగా మనలను దేవుడు దీవిస్తాడు, అలాగనే ఇస్తాడు కూడా. 10 రూపాయలు ఇస్తే 10 రూపాయలు ఇచ్చినట్లుగానే మనల్ని దేవుడు దీవిస్తాడు. ఒకవేళ నీకు ఆ యొక్క లేని స్థితిలో నీకు 10 రూపాయలు ఇచ్చావనుకోండి, దేవుడు చూస్తాడు, ఇదిగో లేని స్థితిలో కూడా నా కుమార్తె నా కుమారుడు ఇచ్చి ఉన్నదని సంతోషిస్తాడు దేవుడు. ఉన్నా కూడా దేవునికి ఇవ్వకపోతే అది ఇంకా నేను చెప్పలేని పరిస్థితి అండి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ఎన్నో సంఘాలు మూతపడిపోవడానికి కారణం ఏంటో తెలుసండి? సరైన సేవ లేదు, సరైన అక్కడ పరిచర్య, సరైన మరి సహాయము చేస్తే మరి ధనం ఇచ్చేవారు కూడా అక్కడ మనకి కనబడలేని వారుగా ఉన్నారు. ఎక్కడైనా ప్రియ దేవుని బిడ్డలారా, మీ యొక్క పరిసర ప్రాంతాల్లో ఒక సంఘము మూతబడిపోయి ఉన్నదంటే ఆ సంఘం యొక్క పరిచర్య చేసే ఆ వ్యక్తి ద్వారా కాదండి, ఏమండి, అక్కడున్న జనుల ద్వారా అది మూతబడి ఉన్నది. ఒకవేళ ఆ యొక్క సంఘము మూతబడి ఉన్నదంటే అక్కడున్న ప్రజలందరూ క్షేమకరముగా ఉండలేరు. అక్కడ దేవుని యొక్క వాక్యము లేకపోతే అక్కడ దీపం ఉండదు. కారు చీకటిలో ఆ యొక్క గ్రామము, ఆ యొక్క ప్రదేశము ఉంటుంది. కనుక దేవుని యొక్క వాక్యం ఎప్పుడైతే ఉంటుందో, వాక్యం ఏంటండి? వెలుగు. ఆ వెలుగు మన యొక్క పాదములకు దీపముగా ఉన్నది. ఆ యొక్క వాక్యం ఎప్పుడైతే వినపడుతుందో అలాగనే మన యొక్క కుటుంబాలు కూడా వెలిగించబడుతూ ఉంటాయి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ సంఘమైన మూతబడి ఉన్నదంటే డినామినేషన్ తోటి మనకు సంబంధం లేదండి. పెంతుకొస్తని లేకపోతే ఆయా సంఘాలని ఈ యొక్క సంఘాలని కాదు. అక్కడ ప్రతిష్ఠించబడిన ఏ సంఘమైనా సరే ఒకవేళ మూతబడి ఉన్నదంటే ఆ యొక్క ప్రాంతానికి క్షేమకరమైనది కాదు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఆ యొక్క సంఘాన్ని ప్రోత్సహించేది మీరే, బలపరిచేది మీరే. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఎజ్రా 2వ కొరింథీయులు 9వ అధ్యాయంలో కూడా ఒక చక్కటి మాట ఉన్నది, ఒకసారి చూద్దామా? 9వ అధ్యాయము 7వ వచనములో మనం చూసినట్లయితే, సనుగు కొనకయు బలవంతంగా కాకయు ప్రతి వాడును తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారము ఈవలెను, దేవుడు ఉత్సాహముగా ఇచ్చేవానిని ప్రేమించింది. దేవునికి మహిమ కలుగుగాక. ఆ యొక్క మరి మోషే ఉన్న కాలంలో వారు కూడా ఉత్సాహంగా ఇచ్చారు కాబట్టి అక్కడ గొప్ప మరి మందిరాన్ని కట్టడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. ఏమండి, ఉత్సాహంగా ఇచ్చారు కాబట్టి వారిని కూడా మరి దేవదూతలు తినే మన్నాతోటి వారిని తృప్తిపరుచున్నాడు. కొండ నుంచి, ఆ యొక్క బండ నుంచి నీళ్ళు ఇచ్చినాడు దేవుడు. ఈరోజు ఎటువంటి శ్రమలు వచ్చినా కూడా ప్రియ దేవుని బిడ్డలారా, ఏమండి, దేవుడు నిన్ను నన్ను మనలను ఆదరించడానికి ఆయన సమీపంగా ఉన్నాడు. ఎడారి ప్రాంతంలో లక్షలాది జనాంగాన్ని ఆయన రక్షించాడు.
మనల్ని ఆయన రక్షించలేడా? మనల్ని ఆయన పోషించలేడా? పోషించగల సమర్థుడు గొప్ప దేవుడు మనకున్నాడు. కనుక ఆయన మీద నమ్మకం ఉంచి ఈ యొక్క సేవ పరిచర్యలో మీకు ఎంతైతే భాగమున్నదో, ఎంతైతే నడిపించే శక్తి ఉన్నదో అంతవరకు మరి సేవకులకు, సంఘానికి మీరు ఉపయోగపడాలని ప్రభు పేరట మిమ్మలను ఈ చివరి దినాల్లో మిమ్మల్ని వేడుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థించుకుందాం. మరి ప్రార్థనాంశతులు ప్రతి దినము మనము ఈ యొక్క ప్రార్థనాంశ గురించి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క నేటి దినములో మరి చాలామంది నాకు ఫోన్ చేశారు, అయ్యా మా కొరకు ప్రార్థిస్తున్నందుకు ప్రత్యేకంగా మీకు వందనములు. అలాగనే మీ యొక్క పరిచర్య కొరకు, మీ యొక్క చదువు నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నామని మరి చాలామంది బదులిచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనాలమ్మా. మీ యొక్క కుటుంబాలను కూడా దేవుడు దీవించాలని అనుదినము మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ యొక్క యూట్యూబ్లోనే కాదు కానీ నా యొక్క అనుదిన ప్రార్థన ఇంచుమించుగా ఒక 35 నిమిషముల వరకు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాము. కొన్ని లాంగ్వేజ్లో కూడా మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. కనుక ప్రియదేవుని బిడ్డలారా, ఈ యొక్క పరిచర్యను మీరు ముందుకు సాగించండి, ముందుకు తీసుకువెళ్ళిపోండి. మరి తెలియని ప్రాంతానికి కూడా ఈ యొక్క వాక్యాన్ని మీరు షేర్ చేయవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని నేను బ్రతిమాలుకుంచు ఉన్నాను. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమల తండ్రి, కృపల దేవేశ నీకు వందనాలు. ఇంతవరకు నీకు కృపచేతనైనా మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి నీ యొక్క వాక్యం ద్వారా ప్రభు మమ్మల్ని తృప్తిపరిచినందుకు నీకు వందనాలు. అవునేసయ్య, సంపూర్తిగా నైనా మరి మాకు కలిగిన దానిలో నైనా మరి సంతోషంగా నైనా నీ యొక్క సన్నిధానానికి ఇస్తే నైనా మమ్మల్ని మీరు ఎంతగానో మీరు దీవిస్తారు. ఇదిగో ప్రభువా, మేము ఇవ్వడానికి సిద్ధపడే మనసును ప్రభువా మాకు దయచేయండి నాయన. ఎంతవరకు ప్రార్థన అవసరం కోరిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఇదిగో ప్రభా, ప్రత్యేకంగా నాయన ప్రభా మరి గంటి మార్తమ్మ గారి కొరకు ప్రార్థిస్తున్నాను. అలాగే వారి యొక్క కుటుంబం కొరకు, వారి యొక్క మరి బంధువుల కొరకు ప్రార్థిస్తున్నాను. వారు ఏ విధంగా అయితే కోరుకుని ఉన్నారో ఆ విధముగా ప్రభువ వారిని తృప్తిపరిచి వారి యొక్క కుటుంబంలో గొప్ప కార్యము మీరు జరిగిస్తాను అడుగుచూ ఉన్నాం తండ్రి. ఇదిగో నేను నిశ్చితమైతే ప్రభువ 10th class exams రాయబోచున్న ప్రభా మరి విద్యార్థిని విద్యార్థులు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ప్రయాణకాలం ముందు, వారికి జ్ఞానం ముందు మీరు తోడుగుండి సహాయం చేయండి. అలాగనే ప్రభువ నైనా మరి సహోదరి ప్రసన్న నైనా అలాగనే సురేష్ గారిని బట్టి నీకు వందనాలు నైనా. వారు ప్రభు మరి దూరదేశానికి ప్రయత్నం చేయుచుండగా వారి యొక్క ప్రయత్నాలు మీరు సఫలీకృతం చేస్తున్నాడు ఇచ్చి ఉన్నాం. అలాగనే అన్నపూర్ణమ్మ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లికి కావాల్సిన ఆరోగ్యాన్ని దయచేయండి అయ్యా, నీకు వందనాలు. సౌమ్య గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. ఆవిడకి కావాల్సిన ఉద్యోగాన్ని మీరు స్థిరపరచండి ప్రభువ. నైనా వారికి బిడ్డలు నాయన పోషించడానికి మీరు సహాయం చేయండి నైనా. బిడ్డలు ప్రభువ నైనా మరి ఒక మరి ఒలివ మొక్క వలె వారి ఎదగడానికి మీరు సహాయం చేస్తున్నాడు ఇచ్చి ఉన్నాం.
అలాగనే తండ్రి జాన్ ప్రసాద్ గారిని బట్టి నీకు వందనాలు. ఇంకా ప్రభు కోమాలో ఉన్నారు, నైనా నీవే రక్షిస్తావని వారు ఎంతగానో నమ్మకం కలిగి విశ్వాసం కలిగి ఉన్నారు. నీ చిత్తమైతే ఆ బిడ్డ మీరు ముట్టండి, స్వస్థపరచండి నాయన. ఇదిగో ప్రభా గౌరీ గారిని బట్టి నీకు వందనాలు తండ్రి. అలాగనే ప్రభు నైనా రాజారావు గారిని బట్టి నాయన, రాజ్యలక్ష్మి గారిని బట్టి నీకు వందనాలు. ఇదిగో ప్రభు వారు నైనా మరి రాబోయే దినాల్లో ప్రభు హాస్పిటల్కి నైనా మరి చెకప్ నిమిత్తమై వారు వెళ్ళుచుండగా వారికి మీరు సహాయం చేయండి. ఎటువంటి అనారోగ్యం లేదని డాక్టర్లకు తెలియజేయడం మీరు సహాయం చేస్తున్నాడు చూన్నాం ప్రభు. అలాగనే చవాకుల శ్యామ గారిని బట్టి నైనా ప్రభా మరి లక్ష్మణరావు గారిని బట్టి నీకు వందనాలు తెలియజేస్తున్నాను. వారి యొక్క ఆలోచనలు కూడా మీరు తృప్తిపరచండి, వారి యొక్క ప్రయత్నాలు కూడా మీరు సఫలీకృతం చేస్తున్నాడు ఇచ్చున్నాం తండ్రి. అలాగనే ఆశకరణ మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుడు నాయన నీ యొక్క కృపను బట్టి నాయన ఉద్యోగానికి వెళ్తూ ఉన్నాడు. అప్పుడు ఇంకను బహుగా మీరు దీవించండి, ఆశీర్వదించండి. అనేక జనులు ఎదుట సాక్షిగా మీరు నిలబెట్టుకుంటా నడుచు ఉన్నాం. అలాగే ప్రభా సహోదరి సందేహాన్ని బట్టి నీకు వందనాలు, ఇచ్చిన గర్భాన్ని బట్టి నీకు వందనాలు. ఆవిడ ఇంకా మీరు దీవించండి, ఆశీర్వదించండి. గర్భంలో ఎదుర్చున్న ఆ బిడ్డ కూడా నేను క్షేమకరమైన నేను ఆరోగ్యము దయచేస్తున్నాడు ఉన్నాం. అలాగే ఇంకను ఎవరైతే గర్భఫలంతో ఉన్నారో, ఇంకను ఎవరికైనా గర్భఫలం కావాలని ఆశపడుచున్నారో, ఈ ప్రార్థనలు ఏకీపిస్తున్న వారందరికీ వారి యొక్క అవసరతలు చెప్పున వారికి ఈవులన్నీ మీరు అనుగ్రహించి నీ కృపచాటును మీరు మరుగుపరుచుకుంటానని ఉన్నాం. ఇదిగో ప్రభువ సుధాన్ని బట్టి నీకు వందనాలు ప్రభు. ఆ బిడ్డను మీరు స్వస్థపరిచినందుకు నీకు వందనాలు. అలాగే ప్రభువ స్థానిక దైవజనులు నైనా మరి మౌలి గారి యొక్క చిన్న కుమారుని మీరు దీవించండి, ఆశీర్వదించండి. అలాగే ప్రభువ నైనా మరి మా యొక్క పాస్టర్ గారు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ బలహీనత మీరు తొలగించి నీ కృపచాటును మరుగుపరచుకోండి. అలాగనే ప్రభు నాకున్న ఆర్థిక సమస్యను కూడా తొలగించండి నాయన. రాబోయే దినాల్లోనైనా ప్రభువ మరి ఎగ్జామ్స్ రాయనై ఉండగా మీరే సహాయం చేయండి ప్రభువ. చక్కటి జ్ఞానము నాకు కుమ్మరించండి ప్రభు, నీకు వందనాలు నైనా. మరి ఆ యొక్క ఫీజు కూడా కట్టడానికి ద్వారములు తెరిచి నీ కృపచాటును మరుగుపరచుకోండి నైనా. అదే రీతిగా ప్రభువ ఈ దినమందు నీ యొక్క కృపాక్షేమలతో మమ్మల్ని నింపి నీ కృపచాటును మమ్మల్ని భద్రపరిచి స్థిరపరిచి నీవే మహిమ పొందుకుంటారని నజరేయుడైన యేసు నామములో ఈ కొద్ది విన్నపములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. శుభదినము. దేవుడు మీ యొక్క కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.